హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో స్నాక్తో వచ్చేసానండి. ఈ స్నాక్ ఖచ్చితంగా ట్రై చేయండి, అంత బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ స్నాక్. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నేను గ్యారంటీ ఇస్తాను, అంత బాగుంటుంది. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా వీడియోలో చూపించి చెప్తాను. క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ప్రతిసారి నేను ఇలా చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తేనే కదా మీకు రెసిపీ ఏంటో అర్థమవుతుంది. వీడియోలో నేను చూపించిన విధంగా చూసి ట్రై చేయండి. ఈజీ ఇంగ్రీడియంట్సే, ఇంకా టేస్టీగా వస్తుంది, హెల్దీగా కూడా ఉంటుంది కదా. దీంట్లో ఎగ్స్ ప్లస్ శనగపిండి వేసాను అనమాట, అది చూపిస్తాను ఇప్పుడు చూడండి. మన ఆమ్లెట్ తిన్న ఫీలింగే ఉంటుంది, కాకపోతే కాస్త డిఫరెంట్గా ఉంటుంది. అలా బజ్జీలా ఉండదు, అలా ఆమ్లెట్లా ఉండదు. రెండు ఫ్లేవర్స్ కలిసి చాలా యమ్మీగా అనిపిస్తుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇంకా 3 ఉల్లిపాయలు నేను మీడియం సైజువి తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి, మీ స్పైసీని బట్టి తీసుకోండి, నాకు సరిపోతాయి. ఇంకా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం శనగపిండి కూడా కావాలి. 3 గుడ్లు తీసుకుంటున్నాను. ఇంకా మీ ఇంట్లో వాళ్ళని బట్టి మీరు ఎంత చేసుకోగలిగితే అంత చేసుకోండి. 3 ఎగ్స్తో చేశాను నేనైతే. కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చిని గిన్నెలో వేసేసుకొని ఈ 3 ఎగ్స్ని కూడా పగలకొట్టి దీంట్లో వేసుకుందాము. ముందుగా ఎగ్స్ వేసే ముందు ఉప్పు, కారం, పసుపు ఈ 3 ముందే వేసామంటే మనకి ఎగ్ ఈజీగా మిక్స్ అవుతుంది. అందుకే ఇవి ముందు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఉప్పు, సాల్ట్ ఒక 1 స్పూను, కారం కూడా ఒక 1 స్పూను. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి, మీ స్పైస్ బట్టి. కారం కూడా 1 స్పూన్ అంత వేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా అవన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత శనగపిండి కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ముందే ఇలా ఉప్పు, కారం, శనగపిండి కూడా ఇప్పుడు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్ వేసిన తర్వాత ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ముందుగా ఇలా వేసుకొని మిక్స్ చేసుకోండి. 3 ఎగ్స్ కోసం నేను ఇలా పెద్ద స్పూన్ తోటి ఒక 2.5 స్పూన్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. 2.5 స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు పెద్ద స్పూన్ తోటి. ఇంకా ఉల్లిపాయలు ఈ మసాలా అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం తీసుకున్న ఎగ్స్ని కట్ చేసి వేసేసుకుందాము.
ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని ఇంకా నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఎక్కువ ఆయిలీ వద్దు అనుకుంటే మనం ఆమ్లెట్లా కూడా వేసుకోవచ్చు. అలా కూడా ట్రై చేయండి మీకు నచ్చితే. నేనైతే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వచ్చింది. ఈసారి నెక్స్ట్ టైము ఆమ్లెట్లా కూడా ట్రై చేస్తాను. ఇంకా ఇదిగోండి ఎగ్స్ని పగల కొట్టేసుకొని చక్కగా బీట్ చేసుకుందాం మొత్తం కలిసేలాగా. ఇంకా కొద్దిగా వాటర్ పడతాయి, మన ఉట్టి ఎగ్ మిశ్రమమే సరిపోదు, ఉండలాగా అయిపోతుంది గట్టిగా బిగుతుగా. అందుకే కూలింగ్ వాటర్ వేసుకోండి. కూలింగ్ వాటర్ వేసుకొని చక్కగా కాస్త లూజ్గా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. మనకి జారుగా ఉంటే బాగా వస్తుందన్నమాట ఈ రెసిపీ. చెప్తున్నాను కదా, కూలింగ్ వాటర్ వేసుకొని ట్రై చేయండి. నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కొద్ది కొద్దిగా వేసుకొని ఒక్క టీ గ్లాస్ వాటర్ సరిపోయాయి నాకైతే. మీరు ఎంత పడతాయో మీ పిండిని బట్టి చూసుకొని వేసుకుంటూ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఆయిల్ హీట్కి పెట్టేశాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన వెంటనే మీడియంలోకి మార్చేసుకొని ఒక్కొక్కటిగా ఈ స్పూన్తోనే వేసుకుంటున్నాను. మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో వేసుకోండి. కాస్త పెద్దదైనా పర్వాలేదు, ఇంకాస్త చిన్నగా వేసుకున్నా పర్వాలేదు. మీ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. వేసేసుకొని ఇలా వెంటనే కదిపించొద్దు. ఇంకా ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోండి. రెండు వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేలాగా ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, బాగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన కలర్ అర్థమైపోతుంది అవి ఫ్రై అయిందో లేదో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, నేను చూపించిన విధంగా చక్కగా ఫ్రై చేసేసుకుంటే సూపర్ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంది, ట్రై చేయండి. పిల్లలకి మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా టేస్టీగా అప్పటికప్పుడు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటాం కదా, ఇలాంటివి ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, టేస్ట్ బాగుంటుంది. మనం ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ నాకు తెలిసి అందరి ఇంట్లో ఉంటాయి కదా, ట్రై చేయండి ఖచ్చితంగా. ఎప్పుడైనా చెప్తూనే ఉంటాను కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా రెసిపీ చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. ఇంకా టేస్టింగ్ టైం అన్నమాట. మీరు ఎప్పుడైనా మన ఇంట్లో ఉన్న వాటితోనే కొత్తగా ట్రై చేయడానికి చూస్తూ ఉండండి. మనం చేయాలి అనుకుంటే మన మైండ్లో ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, ఏదైనా సరే అంతే. ఒక్క రెసిపీని చూసామంటే ఇంకా ఆ రెసిపీని బట్టి నెక్స్ట్ రెసిపీ కూడా రెడీగా ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.